కల్లూరు గ్రామ రైతుల సమస్యకు ఎట్టకేలకు పరిష్కారం లభించింది. కాలువ ద్వారా రైతులకు నీరు అందకపోవడంతో చాలా మంది రైతుల భూములు బీడుగా ఉన్న రైతులకు నీరు రాక చాలా మంది రైతులు భూములను బీడు పెట్టుకున్నారు. గ్రామంలో ప్రధాన సాగునీటి కాలువను అడ్డంగా పూడ్చివేయడంతో సుమారు 3000 ఎకరాల పంట పొలాలకు నీరు అందక రైతులు తీవ్ర ఆందోళన చెందారు. సాగునీరు లేకపోవడంతో వేసిన పంటలు ఎండిపోయే ప్రమాదం ఏర్పడి భూములు బీడుగా మారాయి. ఈ విషయాన్ని గమనించిన SamalaMadhu వెంటనే పరిస్థితిని ఎమ్మెల్యే బండారు SravaniSri దృష్టికి తీసుకెళ్లారు. సమస్య తీవ్రతను అర్థం చేసుకున్న ఎమ్మెల్యే SravaniSri తక్షణమే స్పందించి ఆమె ఆదేశాల మేరకు యుద్ధ ప్రాతిపదికన పూడ్చివేసిన కాలువ ప్రాంతాన్ని పునరుద్ధరించే పనులు చేపట్టారు. కాల్వ పూడికను వేగవంతంగా తొలగించి నీటి ప్రవాహానికి అడ్డంకులు లేకుండా చేశారు. దీంతో వెంటనే పొలాలకు నీరు చేరడం ప్రారంభించింది. గ్రామ రైతులు హర్షం వ్యక్తం చేస్తూ బండారు SravaniSriకి మరియు SamalaMadhuకు కల్లూరు గ్రామ రైతులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతులు అంగజాల పుల్లన్న, తిరుపాలు, రామకృష్ణ, ఆనంద్, చంద్రాయుడు తదితరులు పాల్గొన్నారు.